ఈరోజు కథ గెలుపు మన చేతుల్లోనే. ఒకప్పుడు ఒక ఊరిలో శ్రీకాంత్ అనే ఒక బాలుడు ఉండేవాడు. అతను మంచి పిల్లవాడు, కాని కొత్త విషయాలు ప్రయత్నించేందుకు ఎల్లప్పుడూ భయపడేవాడు. అతను తరచూ కొత్త పనులు చేసేటప్పుడు నేను ఇది చేయగలనా అనే భయంతో ఉండేవాడు. ఒకరోజు శ్రీకాంత్ తన సమస్యను చెప్పుకోవడానికి ఊరిలో ఉన్న కేశవుని దగ్గరకు వెళ్ళాడు. కేశవుడు ఊరిలో ఎవరికీ ఏ సమస్య వచ్చినా దానికి పరిష్కారాలు చెబుతూ ఉండేవాడు. శ్రీకాంత్ కేశవునితో, నేను కొత్త విషయాలు ప్రయత్నించడానికి ఎప్పుడూ భయపడుతుంటాను. నేను ఏమి చేయాలి అని అడిగాడు. అప్పుడు కేశవుడు చిరునవ్వుతో శ్రీకాంత్ను తన తోటకు తీసుకువెళ్ళి అక్కడ వంగి ఉన్న ఒక చిన్న మొక్కను చూపించాడు. కేశవుడు శ్రీకాంత్ను, ఈ మొక్కను నిటారుగా నిలబెట్టగలవా అని అడిగాడు. శ్రీకాంత్ ప్రయత్నించాడు, కాని మొక్క మళ్లీ వంగిపోయింది. అప్పుడు కేశవుడు ఒక బలమైన కర్రను శ్రీకాంత్కు ఇచ్చి, ఈ కర్రను ఆధారంగా ఉపయోగించమని చెప్పాడు. శ్రీకాంత్ ఆ కర్రను ఉపయోగించి మొక్కకు ఊతాన్ని అందించాడు. అప్పుడు మొక్క నిటారుగా నిలిచింది. ఆ తర్వాత కేశవుడు శ్రీకాంత్తో, మనపై మనకు నమ్మకం ఉంటే మనం ధైర్యంగా ఉంటాం. అలాగే స్నేహితులు లేదా కుటుంబ సభ్యుల మద్దతుతో మనం ఏదైనా సాధించగలం. విజయం ఎప్పుడూ నమ్మకంగా వేసే మొదటి అడుగులతోనే ప్రారంభమవుతుంది అని అన్నాడు. ఆ రోజు నుండి శ్రీకాంత్ ధైర్యంగా కొత్త విషయాలు ప్రయత్నించడం మొదలుపెట్టాడు. కొంత కష్టపడి ఇతరుల మద్దతుతో తాను కోరుకున్నది సాధించగలనని నేర్చుకున్నాడు. నీతి: ప్రతి ఒక్కరికీ గొప్ప విజయాలను సాధించే శక్తి ఉంటుంది. మనపై నమ్మకం, మనవారి మద్దతుతో మనం ఏ విజయాన్నైనా సాధించగలం.